చెప్పింది చెప్పింది జరగడం కన్నా ముందు దాడులకు బాగా పాల్పడుతున్నారు. ఇక్కడ పరిస్థితులు ఏంటంటే చూస్తూనే ఉన్నాము. ఎంతవరకు వీళ్ళకి న్యాయం చేశారు అన్నది కాకుండా ఎంతవరకు దాడి చేసాం అన్నది వీళ్ళకి ప్రత్యేకంగా మనం చూస్తూనే ఉన్నాము. ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలి, చేయాలి. ఇలా ఇంటి మీద దాడులు చేయటం మహాదారుణమైన పరిస్థితిగా ఏర్పడుతుంది అన్నమాట.
కానీ కుటుంబ ప్రభుత్వం ఏంటంటే జగన్మోహన్ రెడ్డే పెంచి పోషించాడు అప్పుడు అరాచకాన్ని. ఇప్పుడు అది దానికి ఉసురు తగులుతుంది ఇప్పుడు ఈ ప్రభుత్వానికి.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తెలుగుదేశం వాళ్ళు ఎంతమంది తిట్టారు, ఎన్ని మాట్లాడినారు? అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వాళ్ళ మీద ఇంటి మీద దాడి చేశారా? చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి చేశారా? ఇంకెవరి మీద దాడి చేశారా? ఎన్ని బూతులు తిట్టారు, ఎంత విధంగా మాట్లాడారు? అప్పుడు దాడి చేయలేదే. అప్పుడు దాడి చేసినట్టు ఇలా పరిస్థితి ఉండేది కాదు కదా. పెంచి పోసొస్తలేదండి ఎవరిని కూడా. కొంచెం మర్యాదనంగా మంచుకోవాలి, నడుచుకోవాలి, చేయాలి.
కానీ ycp కార్యకర్తలు కూడా రెచ్చగొట్టే విధంగా రప్పా రప్పా అని చెప్పి గట్టా మాట్లాడుతున్నారు. ఎందువల్ల అంటారు ఈ మాటలని?
ycp కార్యకర్తలు రెప్పరెప్ప అనేది అనుకోవడం అనేది అది తప్పుడు మాట. ఎవరైనా ప్రభుత్వంలో ఉన్నప్పుడు సహజంగా మాట్లాడుకుంటూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, పోతూ ఉంటారు. దాన్ని పట్టుకొని రెప్పరెప్ప సరే అన్నారనుకోండి, ఏమన్నా దానివల్ల ఏమన్నా ఒరిగేది ఏమన్నా ఉందా? మీరు అంటున్నారు కదా, ఏమన్నా ఒరిగేది ఏమన్నా ఉందా? ఎవరి అభిమానం వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది,
జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్ళు ఒక ఇండస్ట్రీ తీసుకురాలో ఒక పారిశ్రామికవేత్తలను కూడా ఆహ్వానించలేకపోయాడు. మేము వచ్చాక గూగుల్ ఇలాంటి సాఫ్ట్వేర్ కంపెనీలు కంటే వచ్చినాయని చెప్పి అంటున్నారు కదా, నిజంగా ఎంతవరకు ఇది?
అది జనాలు తెలుసు, జనాలు తెలుసు అని చూస్తూనే ఉన్నారు. వైద్యం, విద్య ఇవన్నీ చాలనుకున్నారు. జగన్ రెడ్డి మోహన్ రెడ్డి ఏం చేశాడు అనేది జనం చూశారు. సో అది ఏం జరిగింది అనేది అది వాళ్ళకే తెలియాలి.
కానీ ప్రతి ఒక్కరు జగన్ మంచిగా చేశాడు, మంచిగా చేశాడు. కానీ మంచి చేసిన వ్యక్తి ఎలా ఓడిపోయాడు?
అది అనేది ఇక దేవుడి నిర్ణయము, అది దేవుడు చూసుకుంటాడు దాని గురించి.
రాబోయే 3 ఏళ్ళలో కూడా ఎలా ప్రభుత్వం ఎలా ఉండబోతుంది అంటావు?
ఎలా ఉండబోతుంది అనేది ఇక మనం చూస్తూ ఉన్నాం, చూద్దాం. చూస్తే తెలిసింది ఎలా ఉన్నది ఏంటి అనేది, ఎవరి పాలన ఎలా ఉంది, ఎవరి పాలన ఎలా నడుస్తుంది, ఎవరు మంచి చేయగలరు, ఎవరు చేయగలరు అనేది జనాలు చూస్తూ ఉంటారు. కాబట్టి తుది తీర్పు జనం వేస్తూ ఉంటారు అన్నమాట.